చాలామంది ఏంటంటే డబ్బు ఆశ అనేది, అంటే ఎవరికైనా డబ్బులే కావాలి కదా. సో డబ్బు కోసం ఏదైనా చేస్తారు. ప్రతి మనిషి కూడా ఒక అడుగు ముందుకేసాడు అంటే అది డబ్బు కోసమే కదా. డబ్బు లేనిదే ప్రపంచం అయితే లేదు. సో అడుగడుగునా ప్రతిదీ కూడా డబ్బు చుట్టూనే లోకం తిరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే డబ్బు సంపాదించడంలో తప్పు లేదు, కానీ డబ్బు ఏ విధంగా సంపాదిస్తున్నావు అనేది ఇంపార్టెంట్. నువ్వు ఏదైనా చేయగాని కొన్ని కొన్ని ఉంటాయి, మోసాలు ఉంటాయి బయట. ఎన్నెన్నో ఫ్రాడ్స్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అడుగడుగున డబ్బు కోసం ఉన్నది లేనిది, లేనిది ఉంది తిమ్మిని బొమ్మిని చేసి డబ్బు కోసం ఎన్నో అడ్డదారులు తొక్కే వాళ్ళు ఉంటారు చాలామంది. ఫేక్ చేస్తారు, ఫ్రాడ్ చేస్తారు, స్కామ్ చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళు చాలామంది బయట ఉన్నారు. అండ్ అదేవిధంగా అలాంటివి చేసే సంస్థలు కూడా ఉన్నాయి. చాలా ఫ్రాడ్స్ ఉన్నారు బయట, ఓకేనా. అండ్ అదేవిధంగా ఏంటంటే తెలిసి తెలియక, అది నిజమే కావచ్చు, కానీ తెలిసి తెలియకపోవడం, అవగాహన లేకపోవడం, ఇలాంటివి కూడా కొన్ని జరుగుతున్నాయి అన్నమాట. యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే రీసెంట్గా ఒకటి చూశాను. అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట. అక్కడ ఇక్కడ కలిపి ఒక ముప్పై ఆరు లక్షల దాకా అప్పులు చేసి తిన్నంగా వెళ్ళి స్టాక్ మార్కెట్లోని పెట్టుబడి పెట్టాడంట. మొత్తం ఒకేసారి పోయింది. వెంటనే ఏం చేసాడు, ఇక్కడ జీవితాన్ని కోల్పోయి, అంటే మొత్తం లైఫ్ టైం ఎంతో కష్టపడితే కానీ ముప్పై ఆరు లక్షలు సంపాదించలేము కొంతమంది. అంత డబ్బు ఒకేసారి పోవడం వల్ల తిన్నంగా వెళ్ళి సూసైడ్ చేసుకున్నాడు అనమాట రైల్వే పట్టాల మీద. అంటే ఇది ఏమంటున్నానంటే దేనికైనా సరే లైఫ్లో ఏదైనా సరే ఒకసారి ఆలోచించాలన్నమాట. మనం చేస్తుంది కరెక్టా కాదా అనేది ఆలోచించుకోవాలి. ఇలాంటి ఎకనామికల్ డబ్బు విషయంలో ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే డబ్బు అనేది మనిషిని నడిపిస్తుంది జీవితాన్ని. అది ఏవైనా అటు ఇటు అయినా సరే జీవితాన్ని మళ్ళీ జీరో అయిపోతుంది అన్నమాట లైఫ్. లేదా అయితే తప్పులు జరుగుతుంటాయి, కాదని చెప్పను, కానీ సరిదిద్దుకునేటువంటి మళ్ళీ ఓపిక పట్టాలి. ఓపిక పట్టి సరిదిద్దుకునే మార్గాన్ని వెతుక్కొని ముందుకు వెళ్ళాలి. అంతేగాని ఇలాంటి పనులు అయితే చేయకూడదు. చనిపోవడం అంటే వేస్ట్. ఓకే, అదే ధైర్యంగా ఉండి పోరాడవచ్చు కదా, ఏదో ఒక మార్గం ఉంటుంది. ఎందుకలా ఏదైనా చేసి బతుక్కోవచ్చు కదా, చనిపోవాల్సిన అవసరం లేదు. బోలెడు మార్గాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఈ స్టాక్ మార్కెట్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, దేనికైనా ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. దేనికైనా సరే, ఏ పనైనా సరే అందులో ఎక్స్పీరియన్స్ అనేది ఇంపార్టెంట్.
ఇప్పుడు నార్మల్ విషయాలు అయితే పర్వాలేదు, వీళ్ళు ఫెయిల్ అయిపోయినా ప్రాబ్లం లేదు, నార్మల్ విషయం. ఇది లైఫ్కి సంబంధించింది కాబట్టి, ఒక సున్నితమైనటువంటి అంశం కాబట్టి మనం ఒకటి వంద సార్లు ఆలోచించుకోవాలి చాలా జాగ్రత్తగా, మనం చేస్తుంది రైటా రాంగా. మెయిన్ ఏంటంటే ఇలాంటి స్టాక్ మార్కెట్లో ఇలాంటి వాటిలోనే ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. ముందు చాలా నాలెడ్జ్ కావాలి, చాలా డెప్త్ నాలెడ్జ్ కావాలన్నమాట. ఆ డెప్త్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి అండ్ అదేవిధంగా అది నీలాంటి నాలాంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తులకి అది సెట్ అయ్యేటువంటి రిస్క్ రిస్క్తో కూడుకుందన్నమాట. మనలాంటి వాళ్ళకి, పేదవాళ్ళకి, మధ్యతరగతి కుటుంబాలకి సూట్ అయ్యే అంశం కాదు అది. బాగా డబ్బు ఉన్న వాళ్ళకి, రిచ్ పర్సన్స్కి సూట్ అవుతుందన్నమాట. అర్థమవుతుందా? అది
అంటే ఇక్కడ నీలాంటి నాలాంటి చిన్న చిన్న అంటే మధ్య పేద తరగతి కుటుంబాల కోసం అయితే అది అంత సూటబుల్ అయితే కాదు. యాక్చువల్ చెప్పాలంటే ధనవంతులకైతే ఇది బాగా సూట్ అవుతుంది అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ధనవంతులు కాబట్టి వాళ్ళకు ఒక లాస్ అనేది వచ్చినా సరే తట్టుకొని నిలబడగలిగేటటువంటి ఒక శక్తి అనేది వాళ్ళ దగ్గర ఉంటుందన్నమాట. మన దగ్గర ఎక్కడ నుంచి మన దగ్గర అయితే ఆ శక్తి అనేది ఉండదు కదా. ఒకసారి మనం కొలాప్స్ అయ్యామా ఇక లైఫ్ అనేది కోల్పోతాం అన్నమాట. సో ఇది ధనవంతులకి, ధనవంతులు అంటే మామూలు ధనవంతులు కాదు, చాలా ఉండాలి డబ్బు బ్యాక్ బ్యాక్గ్రౌండ్లో. అదేవిధంగా చాలా నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్. ఎంత ధనవంతుడైనా సరే వాడు కూడా నష్టపోతే వాడు కూడా జీరోకి వచ్చేస్తాడు. ఇలాంటి సంఘటనలు కూడా జరిగిన ఉన్నాయి. కానీ ఏంటంటే మనకి సూటబుల్ నేనైతే కాదు అది. సో మనలాంటి వాళ్ళు చేయడం కరెక్ట్ కాదు, చాలా రిస్క్ అనమాట. ఓకేనా? అది.
అయితే ఏంటంటే ఆర్థికంగా ఇలాగా ఆర్థికంగా బాగా ఉన్న వాళ్ళే చాలా నష్టపోతున్నారు. ఇంకా నువ్వు నేను అని చెప్పు. సో ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఇలాంటి విషయాల్లోనే. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా వరకు ఏంటంటే ఆన్లైన్లో కావచ్చు, ఆఫ్లైన్లో కావచ్చు, డబ్బు ఆశ చూపించి చేసే మోసాలు చాలా ఉన్నాయి. ఫర్ సపోజ్ ఆన్లైన్ బెట్టింగ్ అని చెప్పి డబ్బు ఆశ చూపించి చేయడం, చీట్ చేయడం జరుగుతుంటాయి. అదేవిధంగా లోన్స్, బ్యాంక్ లోన్స్, ఈ లోన్స్ ఆన్లైన్లో ఉంటాయి కదా, యాప్లోని లోన్ ఇస్తాం, ఇవన్నీ ఫ్రాడ్ అనమాట. ఇలాంటి వాళ్ళకి అలవాటు పడి మనం మన జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. తెలిసి తెలియనివంటి. ఇంకోటి అంటే ఈ గేమ్ ఆడితే డబ్బులు వస్తాయి, అందులో ఏ గేమ్ ఆడితే డబ్బులు వస్తాయి, ఇవన్నీ ఫ్రాడ్. స్టార్టింగ్ ఏంటంటే మీతో అట్రాక్ట్ చేయడానికి కొంత డబ్బులు ఇస్తాయి అన్నమాట. ఒక వంద యాభై ఐదు వందలు ఇంతవరకు ఇస్తాయి. నువ్వు ఎప్పుడైతే ఎక్కువగా పెట్టుబడి పెట్టావో అప్పటి నుంచి ఇంక రావు, ఈ డబ్బు అంతా లూటీ చేస్తారు అనమాట. ఈ అదొక బిజినెస్ అనమాట, అదొక బిజినెస్ ట్రిక్. ఓకేనా? కాబట్టి అంటే చూసుకో, ఇది ఒక బిజినెస్ ట్రిక్ ఇది. సో చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట ఇలాంటి విషయాల్లో. బయట జరుగుతుంటే ఎకనామికల్గా చాలా మోసాలు జరుగుతుంటాయి. సో మన జాగ్రత్తలో మనం ఉండడం చాలా ఇంపార్టెంట్. దేనికైనా ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. ఎక్స్పీరియన్స్ లేనిది ఎప్పుడు ఏ పని చేయకూడదు. ఆర్థికంగా అంటావా చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వరుస పెట్టి ఎక్కడ మోసాలు జరుగుతూనే ఉంటాయి.